Welcome to our channel అండి. ప్రోటీన్ దోశ అయిన పెసరట్టుని ఎలా చేయాలో చూద్దాం. ప్రిపరేషన్ చూడండి. ఇక్కడ నేను పొట్టు పెసర్లను తీసుకుంటున్నాను. 1.25 గ్లాసు పెసర్లు తీసుకున్నాను. 2 స్పూన్ల పచ్చి బియ్యం వేశాను. 4-5 సార్లు నీట్గా వాష్ చేసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒకసారి నీట్గా మళ్ళీ వాష్ చేసేసి వాటర్ ఏమీ లేకుండా తీసుకొని దీన్ని అల్లం పచ్చిమిర్చి వేసుకుంటూ మనం మిక్సీకి పట్టుకోవాలండి. చాలా ప్రోటీన్స్ ఉన్నాయి కదా ఈ పెసర్లలో. డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళకి కానీ డైట్ చేసే వాళ్ళకి కానీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ దోశ. ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర రెడీ చేసుకోవాలి. ఉప్పు వేసి మనం బాగా కలిపేసుకుందాం. కావాలంటే మీరు కొంచెం సోడా కూడా వేసుకోవచ్చండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానితే మంచిది. అయితే ఇక్కడ నాకు స్కూల్కి పిల్లలకి టైం అయిపోతుందని నేను వెంటనే పోసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత పోస్తే ఇంకా మంచి కలర్ వస్తాయండి దోశలు. చూడండి, ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని రెండు వైపులా ఆయిల్ వేసుకొని అలానే కాల్చేసుకోవచ్చు. మనం రెడ్ చట్నీ కానీ ఏ చట్నీ అయినా తీసుకున్నా బాగుంటుంది. అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది దీనికి కాంబినేషన్గా. ఈ విధంగా అయితే మనం ఒక దోశ పోసేసుకొని ఆనియన్స్ కొత్తిమీర వేసుకొని కూడా అవన్నీ ఊడిపోకుండా జస్ట్ అట్లా ఒకసారి ప్రెస్ చేసేసి కాల్చుకోవచ్చండి. 2-3 రకాలుగా వేసుకోవచ్చని చూపిస్తున్నాను. కొందరు రొట్టిదే ఇష్టపడతారు, కొందరు ఈ విధంగా ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ తురుము కూడా వేసుకొని చేసుకుంటూ ఉంటారు కదా. అంతే అండి. మనకి బయట బండి మీద అయితే ఈ విధంగా దొరుకుతాయి. రెండు వైపులా కాల్చేస్తారు, ఒకవైపే కాలుస్తారు వాళ్ళైతే. కాల్చేసిన తర్వాత వాళ్ళు ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి ఇలా ఇచ్చేస్తూ ఉంటారు మనకి. అంతే అండి. Thanks for watching. నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎంత బాగుందో చూడండి దోశ.